బ్లడ్ ప్రెషర్, రక్తపోటు అనేది సాధారణంగా ఇప్పుడు చాలా తక్కువ వయసు నుంచే వస్తుంది. వీళ్ళలో అసలు రక్తపోటు ఎవరికి వస్తుంది అంటే గుండె సంబంధించిన సమస్యలు, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంటేనే మనకు బ్లడ్ ప్రెషర్ రావాలి. అలా కాకుండా వేరే ఏవైనా కారణాల వల్ల మనకి బీపీ, బ్లడ్ ప్రెషర్ ఉంది అంటే మనం మొదటగా చేయించుకోవాల్సినటువంటి టెస్ట్ ఇది. ఎవరు కూడా డాక్టర్స్ మీకు ఇది సజెస్ట్ చేయరు. బీపీకి మందులు ఇస్తూ ఉంటారు, దానివల్ల బాడీ ఇంకా డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. ప్రధానంగా చేయాల్సిన టెస్ట్ ఏంటంటే హోమోసిస్టిన్ లెవెల్స్ మీ బ్లడ్లో ఎలా ఉన్నాయని చూడాలి. సింపుల్ బ్లడ్ టెస్ట్ ఇది. హోమోసిస్టిన్ అనేది ఏం చేస్తుందంటే మన రక్తనాళాల లోపల, ఈ రక్తనాళాల లోపల గోడల్ని ఇరిటేట్ చేస్తుంది. దాని ద్వారా లోపల గోడలు ఒరిసిపోతాయి, దాన్ని ఇన్ఫ్లమేషన్ అని అంటారు. దీనివలన దీన్ని లోపల ఉండేటటువంటి రంధ్రం యొక్క సైజు తగ్గిపోయి క్రమక్రమంగా రక్త పీడనం అనేది పెరిగిపోతుంది. సో దాన్ని మనం నియంత్రించాలి. ఈ విధంగా ఈ విధానాన్ని మనం అవలంబిస్తూనే అనేక మందిని ఈరోజు యుక్త వయసులో ఉన్న వాళ్ళని మనం బీపీ రోగం నుంచి బయటపెట్టడం అనేది జరిగింది.